సోనియా గాంధీ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరము బర్త్డే జన్మదిన వేడుకలు మనం అందరం కూడా జరుపుకుంటాం. ఈ దేశంలోని అన్ని రాష్ట్రాలలో, అన్ని పల్లెల్లో, అన్ని పట్టణాల, గ్రామాలలో, బస్తీలలో ఉపాధి హామీ ద్వారా మరి సోనియా గాంధీ గారు ఆ రోజు మన ప్రైమ్ మినిస్టర్ గారిని ముందు పెట్టి వారి ద్వారా ప్రతి పేదవాడికి పని కల్పించాలి, అందరూ పని చేసుకొని ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగించాలని ఒక ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి పల్లెటూరులో, ప్రతి పట్టణంలో అక్కడ ఉన్న మరి గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఇంటికి రోజు 2000 3000 వారు పని చేసుకొని జీవిస్తూ వారు పని చేసుకొని లాభం పొందే విధంగా ఆ రోజు సోనియా గాంధీ గారు 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఉపాధి హామీ చేయడం జరిగింది. వారు ఎప్పుడు కూడా ఆనాటి మహాత్మా గాంధీ యొక్క స్వతంత్రం కాలం నుంచి వారి అభిప్రాయాలను దేశ ప్రజలు పాలన పరంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇందిరాగాంధీ గారి, రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచనలు దేశ ప్రజలకు పంచిపెడుతూ పాలన చేస్తున్నాడు సోనియా గాంధీ గారు. మరి ఈరోజు వారి బర్త్డే 75 సంవత్సరాలు ఈ రోజుకి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంలో సంగారెడ్డి మరి ఇక్కడ మనము వారి బర్త్డే సెలబ్రేషన్స్ ఏర్పాట్లు మనం చేసుకోవడం జరుగుతుంది. మరి మన పార్టీ కార్యకర్తలు నాయకులే కాదు, ప్రతిసారి కూడా పోయినసారి కూడా పోచమ్మలో పిలుచుకున్నా, ఇక్కడ గంగిరెద్దులలో పిలిచిన, ఇలాంటి ఈ యొక్క సెలబ్రేషన్ వేడుకలు ఇక్కడ చేసుకోవడం జరిగింది. ప్రజల పక్షాన సంగారెడ్డి యావత్ నియోజకవర్గ జిల్లా ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు నేను మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది, తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, మన ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు ఈ రోజు ఈ నెలకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు మరి కాంగ్రెస్ కి అధికారం ఇవ్వడం జరిగింది. ఈ 2 సంవత్సరాలు అయింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి మన క్యాబినెట్ మినిస్టర్లు అందరూ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో శాఖల పరంగా మన మినిస్టర్లు, మన మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి డైరెక్షన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. అది ప్రతిపక్షాలు చాలా మాట్లాడతారు, విమర్శల్లో ప్రతిపక్ష పార్టీగా విమర్శలకు సహజంగా విమర్శలు ఉంటాయి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ మినిస్టర్లు ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణము, అట్లాగే 500 గ్యాస్ సిలిండరు, 200 కరెంటు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఆరోగ్యశ్రీ,
అరే నేను ఇస్తలే, ఎందుకు వణుకుతున్నావు?
అనేక డిపార్ట్మెంట్ల ఉద్యోగాలు మనం అక్కడ చాలా మందికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో అసలు ఆర్టీసీ డిపార్ట్మెంటు ఆర్టీసీనే బస్సులు బంద్ చేయాలని ఒక ఆలోచన ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్టీసీని ప్రజల మధ్యలోనే ఆ డిపార్ట్మెంట్ను కొనసాగించడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు. మరి ఈ రకంగా మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు, హెల్త్ మినిస్టర్, ఆరోగ్యశ్రీ, సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఆరోగ్యశ్రీ, క్యాన్సర్ పేషెంట్లకు కూడా చాలా మెరుగైన వైద్యం అంచే ఇదే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కూడా ఆదుకోవడం జరుగుతుంది.
సన్న బియ్యం చెప్పిన, రేషన్ కార్డులు చెప్పిన, అన్ని గ్రామ ఇందిరమ్మ ఇల్లు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అట్లనే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు. అసలు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు. ఇప్పుడు మొదటి విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 మందికి ఇచ్చారు. రెండో విడతలో మళ్ళా 3,500 మందికి. ఎవరికైతే 100 గజాల జాగుంటుందో వాళ్ళకు 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు డైరెక్ట్ గా మీరు ఆన్లైన్ అప్లై చేసుకుంటే అందరికి శాంక్షన్స్ వస్తుంది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.